సుధీర్ని తలుచుకొని ఎందుకు ఏడుస్తున్నావు రష్మి అంటూ రష్మిపై జాలి చూపిస్తూ ఉన్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ప్రపంచంలో ఏ తండ్రి అయినా సరే తన కొడుక్కి కానీ కూతురు కానీ సపోర్ట్ చేయకుండా ఉండడు. అలాంటి తండ్రి మరి సుధీర్ తండ్రి అని చెప్పాలి. సుధీర్ విషయంలో చాలా బాధపడుతున్న రష్మిని చూసి చాలా బాధపడిపోయారట. తనకి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా చేస్తాను, కానీ నువ్వు సుధీర్ని తలుచుకొని ఇంతలా బాధపడకమ్మా అని చెప్పి రష్మికి చాలా ధైర్యం ఇచ్చారట సుధీర్ తండ్రి. ఇక అప్పటి నుంచి రష్మి కూడా చాలా సంతోషంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇంత మంచి ఫ్యామిలీ నుంచి సుధీర్ నన్ను విడదీస్తాడా, నన్ను పెళ్లి చేసుకుంటాడో చేసుకోడో, ఎందుకు ఇంత ఫ్యామిలీ నుంచి నన్ను దూరం చేయడం అని చెప్పి చాలా బాధపడుతున్నారట రష్మి. ఈ నేపథ్యంలో సుధీర్ తండ్రి కూడా మాట్లాడుకొస్తూ, నీవంటే మాకు చాలా చాలా ఇష్టం, మా ఫ్యామిలీలో ఒకదానిలో కలిసిపోయావు, సుధీర్ని ఎలాగైనా ఒప్పించి నీతో మ్యారేజ్ చేసే బాధ్యత నాది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తండ్రి రష్మితో. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.